ఒకసారి ఇక్కడ బీజేపీని చూడండి. బీజేపీ ఏమంటున్నదంటే నిద్రలేస్తున్నది, ఇప్పుడిప్పుడే నిద్రలేస్తున్నది, ఇప్పుడిప్పుడే సోయిలోకి వస్తున్నది, ఇప్పుడిప్పుడే ప్రజాక్షేత్రంలోకి వస్తున్నది. ఎందుకంటే ఒక అంశం తర్వాత ఒక అంశం, దాని తర్వాత మరొక అంశం, ఇట్లా చెప్పుకుంటూ పోతే రకరకాల అంశాలు తాండవిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మా కిషన్ రెడ్డి గారికి పాపం ఇవాళ మెలకు వచ్చిందో ఎట్లనో నాకు తెలియదు, కానీ పాపం మా కిషన్ అన్న మంచోడే, వ్యక్తిపరంగా మంచోడే, రాజకీయంగా నాకు తెలియదు, కానీ ఇక సరే మొత్తానికి ఇవాళ నిద్ర లేచినట్టున్నాడు. కాంగ్రెస్ 6 గ్యారంటీలపై నిలదీయాలి. ఎవరు నిలదీయాలి? బండి సంజయ, కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్, రఘునందన్ రావా, ధర్మపురి అరవింద, డికే అరుణన, ఎవరు నిలదీయాలి? లేదా మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ, లేకపోతే ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ, లేకపోతే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఇంటింటికి పోయి నిలదీయాలనా, లేకపోతే ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాలు పోయి నిలదీస్తారా? ఎవరు నిలదీయాలి? రాష్ట్రంలోని ప్రజలు బీజేపీ వైపు చూస్తారు. ప్రజలకు పార్టీపై విశ్వాసం కల్పించాలి. ఎన్నికలలో పార్టీ అభ్యర్థులను గెలిపించాలి. జిల్లాలలో కొత్త కమిటీలు ఏర్పాటు చేద్దాం. బీజేపీ నేతలతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఏం చేస్తావు? ఎన్నికలమ్మా ఎన్నికలు రావాలి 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 రావాలి. ఎవరైతే యాక్టింగ్లు చేస్తారో, ఎవరైతే డ్రామాలు చేస్తారో, ఎవరైతే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఏ రాజకీయ పార్టీ అయితే చూపెడుతుందో గావాళ్ళకే ఓట్లేత్తాం, రావాలి రావాలి అన్నట్టున్నది ఇలా కథ. మీరు చూడరు ఎంత దారుణమైన విషయం ఏంటంటే రాష్ట్రంలోని ప్రజలు బీజేపీ వైపు ఎక్కడ చూస్తలేరు. ఎందుకో చెప్పనా? లగచర్ల ఘటన జరిగినప్పుడు మీరు మచ్చుకు కూడా కనబడలే, ఆటో డ్రైవర్ల విషయంలో కనబడలే, గురుకులాలలో ఫుడ్ పాయిజన్ అయినప్పుడు కనబడలే, దాంతో పాటుగా మూసీ విషయంలో అక్కడ అడపాదడపా కనబడ్డారు. ఇంకా లోతుగా పోతే కనుక జర్నలిస్టుల విషయంలో మీరు అసలు మచ్చుకు కూడా కనబడలే. కాబట్టి మిమ్మల్ని తెలంగాణ ప్రాంత ప్రజలు విశ్వసిస్తారు, తెలంగాణ ప్రాంత ప్రజలు ఏంది మిమ్మల్ని పూర్తి స్థాయిలో కూడా ఆవాహన చేసుకుంటారంటే తప్పు ముచ్చట. నిన్నటికి నిన్న రైతులకు సంబంధించిన బేడీలు కూడా వేసిర్రు కదా, ఏడిపోయారు? మీ రాజకీయ కుటిల బుద్ధి కోసం మీరు మాత్రం పక్కకు జరిగి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదో చేద్దామని అత్తల్లట. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితులలో లేరు. అది కాదు, ఇది పోదు. ఇక నేను చెప్తాను కదా.